వినుకొండలో యువకుడి హత్య వెనుక ఎవరున్నా కఠిన చర్యలు తీసుకుంటామని గుంటూరు రేంజ్ ఐజీ సర్వశ్రేష్ఠ త్రిపాఠి చెప్పారు. మృతుడు షేక్ రషీద్, నిందితుడు షేక్ జిలానీ మధ్య కొంతకాలంగా వ్యక్తిగత కక్షలు ఉన్నాయని తెలిపారు. వీరిద్దరికీ నేర చరిత్ర ఉందని, గతంలో పలు కేసులు నమోదయ్యాయని వెల్లడించారు. హత్యకు సంబంధించి సమగ్ర విచారణ జరిపి ఘటనకు కారకులైన వారిపై చర్యలు తీసుకుంటామన్నారు.
ఆల్రెడీ మెయిన్ అక్యూజ్ ఎవరు ఉన్నారు, మన పోలీస్ కస్టడీలో ఉన్నారు, వాళ్ళు కూడా మనం విచారిస్తున్నాను. బాగా క్లియర్గా నేను చెప్తున్నాను, పోలీస్ డిపార్ట్మెంట్ తరఫు నుంచి we are ready to take tough action against any such people, those who are going to involve in any kind of crime.
ఈ బైక్స్ ని కాల్చుకున్నటువంటి దాంట్లో ఈ కేసెస్ సంబంధించి ఒకరి మీద ఒకడు పెట్టుకోవడం జరిగింది. ఇంతకు ముందు డిసీజ్డ్ తాలూకా ఫ్రెండ్ తాలూకా బైక్ ని అక్యూజ్డ్ కాల్చడం, అక్యూజ్డ్ తాలూకా బైక్ ని డిసీజ్డ్ కాల్చడం, వాళ్ళ ఇంటి మీదకి వెళ్ళి వాళ్ళు దాడి చేయటం, అలాగే ఈ ఆసిఫ్ అనేటువంటి వ్యక్తి ఇంటి మీదకి కూడా వెళ్ళి దాడి చేయటం, ఇటువంటివన్నీ కూడా జరిగిన నేపథ్యంలో ఈ కేసు ఒకరి మీద ఒకరు ఆ ద్వేషాన్ని పెంచుకుని ఇది చేయడం జరిగింది. అయితే దీనికి సంబంధించి ఇతర వ్యక్తులు ఇంకొక ఆరుగురు కూడా, అక్యూజ్డ్తో పాటు ఇంకొక ఆరుగురు కూడా ఉన్నారని చెప్పి రిపోర్ట్ ఇవ్వడం జరిగింది.